కొన్ని రోజుల నుంచి రీల్స్లో, మీమ్స్లో, సోషల్ మీడియా మొత్తంలో బాగా ట్రెండ్ అవుతున్న ఈ koi koi సాంగ్ పాడిన అతను ఎవరు, ఈయన సాక్ష్యం ఏంటిది? ఈయన సాక్ష్యాన్ని ఈయన మా ఊరికి వచ్చినప్పుడు నేను విన్నాను. ఈయన గురించి ఇంకాస్త తెలుసుకున్నాను. ఆయన గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఈ వీడియోకి ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈయన పైన మీ అభిప్రాయం ఏంటిదో కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకా ఫాస్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈయన పేరు MEESALA GURAPPA. ఈయనది తెలంగాణలోని ఖమ్మం జిల్లా భద్రాచలంకి 79 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంట అనే గోండు ప్రాంతంలో ఈయన జన్మించాడు. ఈ కుంట అనే గోండు ప్రాంతం ఎక్కడుంటుందంటే 4 రాష్ట్రాల బార్డర్స్ మధ్యలో ఉంటుంది. అంటే ఏపీ, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ ఈ బార్డర్స్ మధ్యలో ఈ కుంట అనే ప్రాంతం ఉంటుంది. ఈ బార్డర్స్లో 18 రకాల గోండు జాతి వాళ్ళు ఉండేవాళ్ళు. ఈయనది కొయ్య దొరల జాతి. వీళ్ళకి బయటి మనుషుల గురించి అసలు ఏం తెలియదు. ఇంకా వీళ్ళకి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇలా ఏ ప్రూఫ్స్ కూడా ఉండేవి కాదు. వీళ్ళు అలాంటి ప్రదేశంలో జీవించే వాళ్ళు. వీళ్ళ జాతిలో కొన్ని ఆచారాలు ఉండేవి. అవేంటి అంటే ఈ అడవికి అంతటికి ఒక దేవుని చేసి ఆ దేవునికి వీళ్ళకు పుట్టిన మొదటి మగపిల్ల కానీ ఆడపిల్లని కానీ బలిగా అర్పించేవాళ్ళు. అలా ఫస్ట్ ఎవరు పుడితే వాళ్ళని ఆ దేవునికి బలిగా అర్పించే వాళ్ళంట. అలా దేవునికి బలిగా అర్పిస్తే ఆ దేవుడు అడవినంతటిని చల్లగా చూస్తాడు, వాళ్ళని కూడా కాపాడతాడని చెప్పి వాళ్ళు నమ్మేవారు. అలాంటి ప్రాంతంలో ఈ MEESALA GURAPPA జన్మించాడు. ఈయన తండ్రి పేరు ఆంబోతు ఎంకన్న. ఈ ఆంబోతు ఎంకన్నకి 6 మంది సంతానము. ఈయనకి 3 కుమారులు, 2 కుమార్తెలు. చివరివాడు MEESALA GURAPPA. ఈ MEESALA GURAPPA తండ్రి అయిన ఆంబోతెంకన్న ఒక మంత్రగాడు, దారి దోపిడీలు చేసేవాడు. ఇలా ఉండగా ఈ ఆంబోతెంకన్నకి పుట్టిన మొదటి కుమారుణ్ణి ఆ అడవి దేవుడికి బలిగా అర్పించేశారంట. ఈ MEESALA GURAPPA పుట్టకన్నా ముందు అంటే వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాంతానికి కొంతమంది మిషనరీలు వచ్చారంట యేసుక్రీస్తు సువార్త చెప్పడానికి. దీనికన్నా ముందు ఏమైందంటే కొంతమంది అక్కడికి వచ్చేసి ఒక చెడు ప్రచారం చేశారంట. అదేంటిదంటే యేసుక్రీస్తు తెల్లవాళ్ళ దేవుడు, వాళ్ళని ఇక్కడ నుంచి వెళ్ళగొట్టాలని చెప్పేసి ఒక చెడు ప్రచారం చేశారంట. ఎప్పుడైతే ఆ మిషనరీలు ఆ గోండు ప్రజల మధ్యలోకి సేవ చేయడానికి వెళ్ళారో అక్కడున్న ప్రజలందరూ వాళ్ళని కొట్టారంట. ఈ MEESALA GURAPPA వాళ్ళ సొంత మేనమామలే వాళ్ళ గొంతులు కోసి చంపేశారంట.
నలుగురు వ్యక్తులు నా కన్న తల్లి ముందే ఒక పాస్టర్ గారిని, పాస్టమ్మ గారిని, అయ్యగారిని, అమ్మగారిని బాగా కొట్టి కత్తులు తీసుకొచ్చి వాళ్ళ గొంతులు కోసేశారు. ఆ నలుగురు వ్యక్తులు ఆ అమ్మగారిని, అయ్యగారిని కొట్టి గొంతులు కోసిన ఎవరో కాదు, నా కన్న తల్లి సొంత అన్నలు తమ్ముళ్ళు, నా మేనమామలు.
ఈ MEESALA GURAPPA వాళ్ళ అమ్మ వెళ్ళి ఇలా ఎందుకు చేశారా, వీళ్ళందరూ ఇలా ఎందుకు చంపేశారని చెప్పేసి వాళ్ళ సొంత తమ్ముళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మన దేవుణ్ణి కాకుండా పరాయి దేశపు దేవుణ్ణి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, అందుకే మేము చంపేశామని చెప్పారు. తర్వాత MEESALA GURAPPA వాళ్ళ అమ్మ మానవత్వంతో ఆ మిషనరీల దగ్గరికి వెళ్ళి నోట్ల నీళ్లు పోస్తే అప్పుడు కూడా వాళ్ళు దేవుని సువార్త ప్రకటిస్తున్నారంట. అప్పుడు ఆ అమ్మ, మీరు పిచ్చి వాళ్ళలా అరుస్తున్నారేంటి, మీ దేవుడు నిజమైన దేవుడైతే మీ ప్రాణాలు రక్షించమని అడగండి అని చెప్తే అప్పుడు దేవుడు వాళ్ళ గాయాలను మానిపేసి వాళ్ళని నిజంగానే బ్రతికించాడంట.
అప్పుడు ఆ మిషనరీలు ఆమెకు దేవుని సువార్త ప్రకటించారు. ఆ సువార్త విని ఆమె రక్షింపబడింది. ఈ గోండు జాతిలోనే మొట్టమొదటిసారి యేసుక్రీస్తుని నమ్ముకొని బాప్తిసం తీసుకున్న వ్యక్తిగా ఈమె నిలిచింది. వీళ్ళమ్మ యేసుక్రీస్తుని నమ్ముకుంటుందని చెప్పేసి అక్కడున్న గూడెం ప్రజలందరూ వచ్చేసి వీళ్ళమ్మ గర్భిణి అని చూడకుండా ఈమెను చెట్టు కట్టేశారు. నీవెందుకు పరాయి దేవుడు అని యేసుక్రీస్తుని నమ్ముతున్నావు? నువ్వు ఇలా పరాయి దేవుని నమ్మితే మా దేవుడు అంటే మా అడవి దేవుడు మమ్మల్ని క్షమించడు, మమ్మల్ని మింగేస్తాడని చెప్పేసి పక్కనే ఉన్న చుల్వల్ని బాగా కాల్చి వాళ్ళ అమ్మకు వాతలు పెట్టారంట. కాళ్ళ గోర్లను చేతుల గోర్లను పీకేశారంట. ఆ బాధను తట్టుకోలేక అక్కడే ఆమె ప్రసవించింది. అప్పుడే MEESALA GURAPPA పుట్టాడు. ఈ బిడ్డను నీ సాక్షిగా వాడుకో ప్రభు అని చెప్పేసి అక్కడే తన ప్రాణాలను వదిలేసింది. MEESALA GURAPPA పుట్టగానే వాళ్ళ అమ్మ చనిపోయింది. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న 18 జాతుల్లో ఒక జాతి అయిన నీగ్రో జాతి మనుషులు ఆ అడవిలో ఉండే ఆడవాళ్ళని పాడు చేసి చంపేసేవాళ్ళంట. ఇలా గిరిజన జాతి అమ్మాయిలను చంపేయడము, పాడు చేయడము ఈ గోండు జాతి వాళ్ళు చూడలేక ఈ గోండు జాతి వాళ్ళు ఆ నీగ్రో జాతి వారి మీదకి యుద్ధానికి వెళ్ళేవారు. కానీ ఆ జాతి వాళ్ళు గన్నులతో వేరే వేరే వెపన్స్తో అటాక్ చేయడంతో వీళ్ళు ఎప్పుడు ఓడిపోతూ వస్తుండేవాళ్ళు. ఇలా అయితే మన ఆడవాళ్ళని మనం కాపాడుకోవడం కష్టమైపోతుందని చెప్పేసి ఒక అడవి మనిషిని తయారు చేయాలి, అతనికి బాగా ట్రైనింగ్ ఇవ్వాలి, అతని ద్వారా మన ఆడపిల్లని మనం రక్షించుకోవచ్చు అని ఒక ప్లాన్ వేశారు. అలా అక్కడున్న ప్రజలకి మీ కొడుకుని ఇయ్యండి అని చెప్తే అక్కడున్న ఎవరు కూడా ముందుకు రాలేదు వాళ్ళ కుమారులను ఇవ్వడానికి. అప్పుడు ఆంబోతెంకన్న, ఇదిగో నా కుమారుడు MEESALA GURAPPA, వీడిని తీసుకొని వెళ్ళండి, వీని ద్వారా ఆడవాళ్ళని రక్షించండి అని చెప్పేసి మీసాల గుర్రప్పను అప్పగిచ్చేస్తాడు. అలా తీసుకెళ్లి మీసాల గుర్రప్పకి ఎన్నో రకాల రసాలు తాగించారు. 5 రకాల పాము విషాలను తాగించారంట. ఇలా తన చిన్నప్పటి నుంచి 13 ఏళ్ల వరకు విషం ఇచ్చి పెంచుతూనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే తను తినే ఆహారంలో కూడా విషం కలిపి ఇచ్చేవాళ్ళు. ఇలా తన బాడీ అంతా విషంతో నిండిపోయింది. అంతేకాదు ఈయనకు కొన్ని రకాల ట్రైనింగ్స్ కూడా ఇచ్చారు. అలా చిన్నప్పటి నుంచి ట్రైన్ అయి అడవిలోనే ఉండేవాడు, చెట్లపైన తిరిగేవాడు. అలా ఒకరోజు ఏమైందంటే ఏబిఎం మూవీస్ వాళ్ళు షూటింగ్ చేయడానికి అడవిలోకి వచ్చారంట. అలా అడవిలోకి వచ్చి ఈయనను చూసి ఈయన స్టోరీని బేస్ చేసుకొని ఒక మూవీ తీశారు. అదే పున్నమి నాగు.
ఏబిఎం సినిమా సంస్థ వాళ్ళు భద్రాచలం అడవిలోకి వచ్చి సినిమా షూటింగ్ తీస్తుంటే నేను వాళ్ళు కనిపించాను. వాళ్ళని ఫోటో తీసుకొని ఎందుకు ఈ మనిషి ఎలా ఉన్నాడని నా గురించి తెలుసుకొని, నా తండ్రి మా బంధువుల ద్వారా తెలుసుకొని, నా జీవితం ఆధారం చేసుకొని కొన్ని కల్పనగా కల్పించుకొని సినిమాలు తీశారు. భారతదేశంలో 4-5 భాషలు బయటకు వచ్చినాయి. తెలుగులో వచ్చిన చిత్రం పేరే పున్నమి నాగని చిత్రం. దీంట్లో చిరంజీవి సినిమా యాక్టర్ గారు నా యాక్షన్ చేస్తూ నేను చనిపోయినట్లుగా దాన్ని చిత్రీకరించారు. ఆ పున్నమి నాగు సినిమాలో అంటే నా రియల్ స్టోరీ ఏంటంటే అడవిలో ఉన్న ఆడపిల్లలందరినీ కాపాడుకున్నాను. దాంట్లో చిరంజీవి గారు ఆడవాళ్ళందరినీ లేపేశాడు.
అంతేకాదు, ఈయన పైన కొన్ని నవలలు కూడా రాశారంట. ఇంకా MEESALA GURAPPA గారు ఏ అమ్మాయికైనా అన్యాయం జరుగుతుంది, ఏ అమ్మాయి పైన అత్యాచారం జరుగుతుందని తెలిస్తే అప్పుడే అక్కడికి వెళ్ళి వాళ్ళని కరిచి గోర్లతో గీకి అమ్మాయిలను రక్షించేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈయన ఒళ్ళంత విషం ఉండేది కాబట్టి ఈయన గోర్లతో ఎవరిని గీకినా ఎవరిని కరిచినా వాళ్ళు అక్కడికక్కడే చనిపోయేవారు. ఇంకా MEESALA GURAPPA గారికి ఒకటే పని ఉండేది. అదేంటిదంటే ఏ అమ్మాయికైనా అన్యాయం జరిగితే ఆ అమ్మాయిని కాపాడడం, వాళ్ళ నాన్న దొంగతనానికి వెళ్తే ఆ గ్యాంగ్ని కాపాడడం, ఇదే పనిగా ఉండేది. అలా ఉండగా ఆయన 18 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ ఒంట్లో ఉన్న విషయం తిరగబడింది. ఆ విషయం కాస్త తన బాడీని తినేయడం స్టార్ట్ చేసింది. ఆ బాధ తట్టుకోలేక తన కొడుకు బాధపడుతుంటే ఏడుస్తుంటే అది చూడలేక MEESALA GURAPPA ఎలా అయినా మంచిగా చేయాలని చెప్పేసి అతనికి మంత్రాలు వచ్చు కాబట్టి మంత్రాల ద్వారా నయం చేయాలనుకున్నాడు. కానీ తను ఎన్ని మంత్రాలు చేసినా తనకు నయం అవ్వలేదు. ఇంకా తన దగ్గరున్న 3 లక్షలతో ఆయుర్వేదం ట్రీట్మెంట్ చేయించాడు, అయినా తగ్గలేదు. ఇంకా తర్వాత ఆయనను హైదరాబాద్లోని ఉస్మానియా హాస్పిటల్లో చేర్పించారు. అక్కడున్న డాక్టర్లు ఏమన్నారంటే, ఈయన బ్రతకడం చాలా కష్టం, ఒకవేళ బ్రతికినా పిచ్చోడవుతాడు, నువ్వు ఓకే అంటే ఇక్కడే ఈయనను చంపేస్తాము అని అంటే తన తండ్రి ఓకే అన్నాడు. ఇంకా హైదరాబాద్లో కూడా మంచిగా అవ్వకపోవడంతో ఆయనను ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు తన తండ్రి మీసాల గుర్రప్పతో ఇలా అంటాడు, నువ్వు చాలామంది అమ్మాయిల ప్రాణాలు రక్షించావు కానీ నేను నిన్ను రక్షించుకోలేకపోతున్నా, నువ్వు చనిపోతావు గుర్రప్ప అని ఆయనతో చెప్తాడు. ఇంకా తర్వాత వాళ్ళ అమ్మ గురించి కూడా చెప్తాడు. మీ అమ్మ ఇలారా ఒక దేవుని నమ్ముకుంది, తాను నమ్ముకున్న దేవుని గురించి తన ప్రాణాలు సైతం అర్పించింది, ఆ దేవుడు యేసుక్రీస్తు అని చెప్తాడు. వాళ్ళ అమ్మ ఏ దేవుని గురించి అయితే తన ప్రాణాలు అర్పించిందో ఆ దేవునికి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాడు. ప్రభువా నా ప్రాణాలను రక్షించు అని. అలా ప్రార్థిస్తూ ఉండగా దేవుడు తన దూతను మనిషి రూపంలో ఆయన దగ్గరికి పంపిస్తాడు. ఆ దూత ఆయన దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు గురించి సువార్త చెప్తుంది.
నా కన్న తల్లి ప్రార్థన ఆలకించి మనుషులు నా దగ్గరికి వచ్చి సువార్త చెప్పే అవకాశం లేదు కాబట్టి పరలోకమందున దేవుడు పరలోకమందున దేవదూతని నేను ఏ చెట్టు మీద ఉన్నానో నాకు 5-10 అడుగులు దొరుకును ఎత్తులో అమ్మగారులాగా దగ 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 మెరుస్తున్న తెల్లని వస్త్రాలతో దిగారు.
తర్వాత 1984లో జీసస్ కాల్స్ మీటింగ్లో దినకరన్ గారి ప్రార్థన వాక్యం విని ఈయన కూడా ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాడు. ప్రభువా నన్ను బ్రతికించు, నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తూ ఉండగా బ్రదర్ దినకరన్ గారు అప్పుడు MEESALA GURAPPA అని పేరు పెట్టి పిలుస్తారు. అప్పుడు దినకరన్ గారు MEESALA GURAPPA ఇలా రా అని పిలవడంతో ఆయన అక్కడికి వెళ్ళాక అక్కడున్న పాస్టర్లందరూ ఈయన పైన చెయ్యుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారి చెయ్యి వచ్చి ఇతన్ని తాకుతుంది. అప్పుడు ఈయన సంపూర్ణ స్వస్థత పొందుతాడు.
ఏసయ్యా ఏసయ్యా, చచ్చిపోతున్నానయ్యా, నా రోగమే నన్ను చంపేస్తుందయ్యా, చచ్చే నన్ను బతికించయ్యా, చచ్చేదాకా నీ సేవ చేస్తానయ్యా.
అలా చూస్తున్నాను. ఆకాశంలో తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసయ్య చేయి, యేసయ్య చేతి మధ్యలో గాయం. యేసు రక్తం నా శరీరంలో ప్రవహించింది. నా శరీరంలో పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను దేవుడిచ్చాడు.
తర్వాత MEESALA GURAPPA వాళ్ళ నాన్న తన కొడుకుని ఇలా స్వస్థపరిచాడని తెలుసుకొని తన దగ్గరున్న మంత్రాల బుక్స్లు ఏం లేవని చెప్పేసి ఆ మంత్రాల బుక్స్ని తగలబెట్టేసి యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. తర్వాత MEESALA GURAPPA ఫ్యామిలీ మొత్తము అంటే తన అన్నలు అక్కలు కూడా యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. తర్వాత MEESALA GURAPPA గారు దేవుని సేవలో ముందుకు సాగుతూ తన భాషలో అంటే కోయ భాషలో ఒక సాంగ్ రాస్తారు. అదే koi koi పాట.
కోయారే koi koi కోయా బామారి సందమామ, koi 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 కోండకోయ్.
ఇంకా ఇదే కాకుండా ఇంకొక అద్భుతమైన ఫేమస్ సాంగ్ రాస్తారు. ఆ సాంగ్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఆ సాంగ్ ఏంటిదంటే,
ప్రభువా, కాచితివి ఇంతకాలం.
ఈ సాంగ్ రాసింది కూడా ఈయనే. ఈ సాంగే కాదు, ఇంకా చాలా సాంగ్స్ కూడా రాశారు. ఇలా పాటలు రాస్తూ దేవుని సువార్త ప్రకటిస్తూ ఇలా ఎన్నో గ్రామాలు ఎన్నో పట్టణాలు తిరుగుతూ దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. ఈయన పేరు MEESALA GURAPPA నుంచి క్రీస్తు దాసుగా మార్చుకున్నాడు. ఈయనకు పెళ్లి కూడా అయింది. తన భార్య పేరు ప్రభుకుమారి. వీళ్లకు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. ఇక్కడ మీకు ఒక సంఘటన చెప్పాలి. అదేంటిదంటే, ఆయన స్వస్థత పొందాక ఆయన స్కూల్కి వెళ్ళాడు. మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి చదివాడు. అలా 7th class వరకు చదువుకున్నాడు. అలా చదువుకున్న తర్వాత ఆయనకు ఒక జాబ్ వస్తుంది. ఆ జాబ్ కూడా చేస్తున్నాడు. ఇలా దేవుని మర్చిపోయి జాబ్ చేస్తూ ఉండగా దేవుడు సేవకు రమ్మని పిలిస్తే దేవుని మాట లక్ష్యం చేయడు. దేవుని మాట పట్టించుకోకుండా జాబ్ చేస్తూ ఉంటే దేవుడు తన కుమారుని తీసుకుంటాడు. అలా చనిపోయి ఎంతో బాధలు ఉన్నప్పుడు దేవుని సేవకు వస్తాడు. దేవుని సేవకు వచ్చాక 30 మంది మగపిల్లలను దత్తత తీసుకొని వాళ్ళని పెంచాడు, వాళ్ళని చదివించాడు. ఇప్పుడు తన 30 సంఘాలలో వీళ్ళే పాస్టర్లుగా ఉన్నారు. ఇంకా MEESALA GURAPPA గారికి గుడివాడ దగ్గర ఒక చిన్న సంఘం కూడా ఉంది. ఇలా దేవుని సేవ చేస్తూ ఇండియా మొత్తంలో వివిధ ప్రాంతాలలో దేవుని సువార్తను ప్రకటిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈయన koi koi సాంగ్ ద్వారా చాలా ఫేమస్ అయ్యారు. కానీ ఈయన ఎప్పటి నుంచో ఈ పాటను పాడుతూ వస్తున్నారు, తన సాక్ష్యాన్ని చెప్తూ వస్తున్నారు. ఇలానే దేవుని సేవలో ఈయన కొనసాగాలని చెప్పేసి మనం అందరం ప్రార్థిద్దాం. ఇంకా మా ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Praise the Lord.